మిత్రులారా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా ఈ రోజుకి ఈ భారతదేశంలో, ఈ చిత్తూరు జిల్లాలో కుల వివక్ష పేటరేగిపోతున్న విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఈ పెద్దమండ్యం మండలంలో ఉన్నటువంటి ఈ పెద్దమండ్యం మండలంలో పెద్దమండ్యం పంచాయతీ రెడ్డివారిపల్లి హరిజనవాడికి సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, మాదిగ కులానికి సంబంధించిన వారి ప్రజలు ఎవరైతే ఉన్నారో, వారు గత 50 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామానికి వెలుపల ఉన్నటువంటి ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి రోడ్డుకి సంబంధించినటువంటి జాగాలో వాళ్ళు బతుకు తెరువుకు ఉన్నటువంటి గొర్రెలు కానీ మేకలు కానీ వాటిని గుడిసెలేసుకుని వాటిని పెట్టుకునే పరిస్థితి ఉన్నది ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ మధ్య కాలంలో ఈ భూమి పక్కన ఉన్నటువంటి గ్రామానికి పక్కన ఉన్నటువంటి ఒక అగ్రకులానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు భూమిని తీసుకోవడం జరిగింది. గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ భూమి గల వాళ్ళు, వాళ్ళు ఏ పొద్దు కూడా దీనికి సమస్యను పెట్టడం జరగలేదు. కాకపోతే ఈ రోజు వారి దగ్గర నుంచి కొనుక్కున్నటువంటి కొంతమంది మా గ్రామానికి పక్కనటువంటి అగ్రకులస్తులు కొంతమంది వచ్చేసి ఇక్కడ మా భూమికి అబ్జెక్షన్ పెట్టి ఏదైతే మా బతుకు తెరువుకు ఆధారమైనటువంటి గొర్రెలు మేపుకోవడానికి దొడ్లు వేసుకున్నటువంటి ఈ డీకేటీ ప్రభుత్వ డీకేటీ భూమిని వాళ్ళు వచ్చేసిన నిరర్ధనాంతరంగా జేసీబీలు పెట్టి మా వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళని కులం పేరుతో ఏరా మాదిగ నా కొడుకులల్లా మీకు మేము ఏది ఏం చెప్పుకుంటారా మీరు, మిమ్మల్ని మేమంతా తోసేస్తే చెప్పేసి మమ్మల్ని బెదిరించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది గతంలో ఉన్నటువంటి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దమండ్యం మండలము చిత్తూరుకు చాలా దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని ప్రభుత్వానికి చేరడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేవి గతంలో. అయితే ఈ రోజు అన్నమయ్య జిల్లాగా రాయచోటి కేంద్రంగా ఉన్నటువంటి జిల్లా కేంద్రంగా ఈ రోజు మాకు 20 కిలోమీటర్ల దూరంలోనే ఒక జిల్లా కార్యాలయం ఉన్నది. కాబట్టి 20 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ కలెక్టర్ గారు, అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్ గారు, అదేవిధంగా మదనపల్లి సంబంధించినటువంటి సబ్ కలెక్టర్ గారు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించి మాకున్నటువంటి మా బతుకు తెరువుకున్నటువంటి ఈ భూమిని మా గ్రామ ప్రజలకే ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఇక్కడ అగ్ర కులస్తులు మమ్మల్ని వచ్చి అబ్జెక్షన్ పెడితే మేము ఎత్తుకొని మీ సబ్ కలెక్టర్కి అర్జీ పెట్టుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు మేఘస్వరూప్ సార్ గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి దళితులు చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారు, ఖచ్చితంగా ఈ భూమిని వారికి వేరే చోట భూమి చూపించేంత వరకు కూడా ఈ గొర్రెల దొడ్లు ఇక్కడే ఉండాలని చెప్పేసి స్థానిక ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అయితే మాకు ప్రభుత్వం అధికారులు మాకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పార్టీ అండదండలతో మమ్మల్ని మా జీవనాధారమైనటువంటి మా గొర్రెల దొడ్లని, అదేవిధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి మా పర్సనల్కి ఉపయోగించినటువంటి ఈ ప్రాంతాన్ని జేసీలు పెట్టి తోసేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా ఈ ఎంఆర్ఓ గారు ఈ ప్రాంతానికి వచ్చి సందర్శించి మాకు గొర్రెల ఆధారమైన మా గొర్రెల దొడ్లు ఇక్కడే ఉండేటట్లు మాకు ఇవ్వాల్సిందిగా సమన్వయంగా కోరుకుంటూ, లేని పక్షంలో భారతీయ అంబేద్కర్ సేనగా ఖచ్చితంగా మా దళిత వర్గానికి మేము సపోర్ట్గా ఉండి వాళ్ళకి న్యాయం చేసేంత వరకు కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటామని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.